ఎలక్ట్రిక్స్ స్మార్ట్ డిజైనింగ్ సొల్యూషన్ ఫర్ ద ఫ్యూచర్ ఆఫ్ టైలరింగ్ అంతం ఎడారిగా మారింది ఆ నాడు 2014 లో నేను కొట్లాడి తెచ్చిన భక్త నారాయణపేట్ కొడంగల్ ప్రాజెక్ట్ ఒక నాడు ఉమ్మడి రాష్ట్రంలో రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు దివంగత నాయకుడు చిట్టెం నర్సిరెడ్డి గారు మొట్టమొదట ప్రస్తావించండు మక్తల్ నారాయణపేట కొడంగల్ ప్రాజెక్ట్ గురించి ఆ తర్వాత వారు చనిపోయినాక దాని గురించి మాట్లాడిన లేరు మళ్ళీ రెండు వేల తొమ్మిదిలో కొడంగల్ ఎమ్మెల్యేగా నేను బాధ్యత తీసుకున్న తర్వాత ఆ కాగితాలు వెలికి తీసి నేను కొట్లాడి రెండు వేల ఈ ఈరోజు నా మక్తల్ నారాయణపేట కొడంగల్ ప్రాజెక్టు తీసుకొచ్చిన ఆనాడు పదిహేను వందల కోట్ల రూపాయలతో అంచనా అయ్యింది పదిహేను వందల కోట్ల రూపాయలతోని లక్ష ఏడు వేల ఎకరాలకు ప్రాజెక్టు కట్టడానికి అనుమతులు తెచ్చినా పదేళ్ళు నా మీద కక్షతోని పాలమూరు మీద పగతోటి చంద్రశేఖరరావు ఈ ప్రాజెక్టును పక్కన పెడితే ఈ రోజు నేను వచ్చిన తర్వాత తిరిగి వాటిని దుమ్ము దులిపి పనులు మొదలుపెట్టిన ఇవాళ నాలుగున్నర ఐదు వేల కోట్ల రూపాయలతో మక్తల్ నారాయణపేట కొడంగల్ ప్రాజెక్టును పూర్తి చేయాలి రెండేళ్ళల్లా అని ఈరోజు టెండర్లు పిలిచి పనులు ప్రారంభిస్తే ఇవాళ పగబట్టి ఆయన టీవీలల్లో పేపర్లల్లా అడ్డుకుంటున్నారు అడ్డుకుంటున్నారని అంటున్నాడు నేను అడుగుతున్న చంద్రశేఖరరావు నువ్వు డెబ్బై ఏళ్ళు మాకు అన్యాయం జరిగింది మా ప్రాంతంలో నీళ్ళు పోయినా మా ప్రాంతం నుంచి తల్లిపోతున్న కృష్ణానది జలాలు మాకు తాగడానికి మా సాగునీరుకు అందు రాకపోయినా ఈ దేశంలో ఎక్కడ ప్రాజెక్టులు కట్టినా బాక్రంగా కావచ్చు శ్రీశైలం కావచ్చు నాగర్జు సార్ కావచ్చు ఎస్ఆర్ఎస్పి కావచ్చు ఈ దేశంలో ఎక్కడ ప్రాజెక్టులు కట్టినా తట్టపని పాల పని మట్టి పని తీసే ప్రతి పని మా పాలమూరు బిడ్డలు చేసి దేశానికి ప్రాజెక్టులు అందించారు ఇవాళ ఈ దేశంలో పంట పండుతుందంటే మా పాలమూరు బిడ్డల స్వేదం ఉంది మా రక్తం ఉంది మా కష్టం ఉంది అట్లాంటి మా జిల్లా ఎడారిగా మారి వేలాది మంది వలసలు పోతుంటే తమ పసిపిల్లల్ని తల్లిదండ్రుల దగ్గర ముసలోళ్ళ దగ్గర గుడిసెల దగ్గర వదిలి జంటలు జంటలుగా మేస్త్రిలో ఎంబడి వలస పోతుంటే వలసలు ఆపాలని ఇవాళ మా ప్రాజెక్టులు పూర్తి చేయాలని ప్రయత్నం చేస్తుంటే మా మీద పగబట్టిన ఎందుకు చంద్రశేఖరరావు అని నేను అడుగుతున్నా ఏం అన్యాయం చేసినాం నీకు చంద్రశేఖరరావు మేము నేను మా పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నుకోవడం మేము చేసిన అన్యాయమా నీ పార్టీకి పోయినసారి పదమూడు సీట్లు ఇవ్వడం మేము చేసిన అన్యాయమా ఏం అన్యాయం చేసినామని ఇలా మా జిల్లాల ప్రాజెక్టులను అందుకుంటున్నాం ఇదే ప్రగతి భవన్ ప్రజల స్వేదంతో నిర్మించిన ప్రగతి భవన్ అధికారిక కార్య కార్యాలయానికి వైఎస్ కొడుకు జగన్మోహన్ రెడ్డిని పిలిపించి పంచభక్ష పరమాణాలు పెట్టి ఆరు గంటలు చర్చించి రాయలసీమ ఎత్తిపోతల పథకానికి పథకం రచించింది నువ్వు కాదా ఇది ద్రోహం కాదా ఆనాడు రాజశేఖర రెడ్డితో కలిసి పాడు ద్వారా కృష్ణానది జలాలను సీమకు తరలించకపోతుంటే హారతి ఇచ్చింది నువ్వు కాదా ఆనాడు మంత్రివర్గంలో నీ మంత్రులు లేరా హరీష్ రావు గారు ఆ మంత్రివర్గంలో మంత్రి కాదా అని నేను ఇవాళ అడుగుతున్నా అదే కాదు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏ నీళ్ల కోసం తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నాము ఏ నీళ్ళ కోసం శ్రీకాంతాచారి లాంటి యువకులు మిసాల యువకులు ఆత్మ బలిదానాలు చేసుకున్నారు ఆ బలిదానాలతో సాధించుకున్న తెలంగాణలో కృష్ణానది జలాలు రంగారెడ్డి మహబూబ్ నగర్ అదేవిధంగా నల్గొండ ఖమ్మం జిల్లాలకు ప్రాజెక్టులకు భూములకు పారాల్సిన నీళ్లు రాయలసీమ జిల్లాలకు తరలించకపోతుంటే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషను అదేవిధంగా ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్ నిర్మించుకుంటుంటే ఒక్క రోజైనా నువ్వు అడ్డుకున్నావా వీరతెలకం దిద్ది జగన్మోహన్ రెడ్డికి పంచపక్ష ప్రమాణాలు పెట్టింది నువ్వు కాదా ఇవాళ నువ్వు చేసిన పాపం ఇవాళకు మాకు శాపమైంది ఇవాళ మాకు ఉరైంది అయింది ఇవాళ తొందరలోనే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పూర్తి అయితే రోజుకు పది టీఎంసీలు రోజుకు పది టీఎంసీలు అంటే ఒక్క నెల రోజులు మన కళ్ళు మూసుకుంటే మూడు వందల టీఎంసీలు శ్రీశైలం నువ్వు మలుపుకపోవడానికి ప్రభుత్వదిేఖర రావు ఆనాడు సాగునీటి పారుదల శాఖ మంత్రి హరీష్ రావు కాదా అని నేను అడుగుతున్నా ఐదేళ్ళు హరీష్ రావు సాగునీటి పారుదల శాఖ మంత్రి ఐదేళ్ళు చంద్రశేఖరరావు గారు సాగునీటి పారుదల శాఖ మంత్రి మరి నేను ఇవాళ అడుగుతున్నా పాలమూరు అక్కనే ఉంది కలవకు తక్కనే ఉంది భీమా ఎండిపోయింది సాగర్ ఆరిపోయింది ఈ రోజు ఆర్డీఎస్ అట్లనే ఉండిపోయింది మా ప్రాజెక్టులు ఎందుకు పూర్తి చేయలే మా పాలమూరు కష్టాలు ఎందుకు తీరవలేదు అని నేను అడుగుతున్నా ఈ నీళ్లు మాకు నాగరికతను ఎందుకు తేలే ఈ నీళ్లు మాకు పసిడి పంటలు ఎందుకు తీయలే ఈ నీళ్లు మాకెందుకు కన్నీళ్లు మిగిలించినాయని నేను అడుగుతున్నా ఈ నీళ్లు మా భూములు ఎడారుగా మారడానికే ఈ నీళ్లు మా ప్రజలు వేలాదిగా వలసలు పోవడానికే పనికొచ్చినాయి తప్ప మా జీవితాలలో వెలుగులు వచ్చినాయని నేను అడుగుతున్నా ఈ పాపం నీది కాదా చంద్రశేఖరరావు ఈ పాపం నీదే కదా పదేళ్ళు వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో రెండు లక్షల కోట్ల రూపాయలు సాగునీటి ప్రాజెక్టుల కోసం ఖర్చు పెట్టినావు కదా లక్ష కోట్లు కాళేశ్వరం కట్టినావు లక్ష కోట్ల వేల కోట్లు మింగినావు కట్టిన కాళేశ్వరం కుప్ప కూలిపోయింది ఇంతకంటే దిక్కుమాలిన ప్రాజెక్టు ఇంకెక్కడైనా నేను చంద్రశేఖరరావు అడుగుతున్నా ఇవాళ మా ప్రాజెక్టులు పడావు పెట్టి మా నీళ్లు నిధులు నీళ్ళేమో రాయలసీమ తరలించకపోయింది నుదులేమో నువ్వు తరలించకపోయినావు పదవులేమో ఏమో నీ ఇంట్లోకి వచ్చినాయి పాపాలేమో మాకు వచ్చినాయి ఇవాళ పాపాలు ఈ కష్టాలు ఎంతకాలం మేము ఎదుర్కోవాలని నేను అడుగుతున్నాను అందుకే సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి